Thank you. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అతి పెద్ద స్కామ్ లో ఇళ్ల స్థలాల అధ్యక్ష ఏ వర్గాలను అయితే మోసం మోసం చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి పదే పదే నా వర్గాలు చెప్పుకునేటువంటి పేదల పేరు మీద ఇళ్ల స్థలాలతో ముప్పై లక్షలు ఇళ్ల పట్టాలని చెప్పి ఏడు వేల కోట్లు దోపిడీ పాల్పడింది గత ప్రభుత్వం అధ్యక్ష చిలకలూరుపేటలో ప్రత్యేకంగా విడుదల రజనీ మాజీ మంత్రి చిలకలూరుపేటలో ఫస్ట్ కేసు ఇళ్ల స్థలాల అవినీతిలో కేసు రిజిస్టర్ అయినటువంటి చిలకలూరుపేటలో అధ్యక్ష మూడు కేసులు రిజిస్టర్ అయినాయి పేమెంట్ కూడా బ్యాక్ చేశారు అధ్యక్ష కోటి ఇరవై లక్షలు ఏదైతే రైతులు కేసు పెట్టారో ఒక్క కేసులో కోటి ఇరవై లక్షలు తిరిగి వారికి పిలిచి ఆ కేసు విత్డ్రా చేయించుకోవడం జరిగింది అధ్యక్ష ఇంకా రెండు కేసులు పెండింగ్ లో ఉన్నాయి ఈ ఏడు వేల కోట్లు జరిగిన అవినీతి దాని మీద వాళ్ళు ఇచ్చినటువంటి నివాసానికి యోగ్యంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు అధ్యక్ష ముప్పై లక్షల ఇళ్ల స్థలాల్లో ఎంత మంది ఇళ్లు కట్టుకున్నారు ఎంతమంది ఇళ్లు కట్టుకోలేదు నివాస యోగ్యం కానటువంటి భూములు పంపిణీ చేశారు ఏడు వేల కోట్ల అవినీతి మీద మా కాలువ శ్రీనివాసు గారు చెప్పినట్టు సిఐడి విచారణ లేకపోతే న్యాయ విచారణ మేము మీ ద్వారా హౌస్ కమిటీ మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష తప్పకుండా చిలకల్లూరుపేటలో మేము విడుదల రజనీ చేసిన అవినీతిని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష